తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఎలక్షన్ మేనేజ్మెంట్లో పట్టు సాధించాలి అని, తమకు నచ్చని అధికారులకు ఎలక్షన్ కమిషన్ బాధ్యతలు ఇవ్వకుండా పక్కన పెట్టాలి అని, మరికొంతమంది అధికారులను పూర్తిగా ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా పక్క రాష్ట్రాలకు పంపించడం, ఈ విధంగా రకరకాల ప్రయత్నాలు చంద్రబాబు, పురంధరేశ్వరి ఇద్దరు కలిపి ఢిల్లీ లెవెల్లో చేసుకుంటూ వస్తున్నారు. మనం చూసాం పురంధరేశ్వరి గారు కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద ఏ విధంగా ఫిర్యాదు చేశారు, ఎవరిని ఎక్కడికి బదిలీ చేయాలో ఆమె చెప్పారు, ఏ స్థానంలో ఎవరిని తీసుకురావాలో ఆమె చెప్పారు, రకరకాలుగా. ఏ మరి ఎలక్షన్ కమిషన్ అంటే మా బీజేపీ చెప్పినట్లే ఏంటది కాబట్టి మనం ఏం చెబితే జరుగుతుంది అని చెప్పి మేడం కూడా అనుకున్నట్లున్నారు. సరే, ఆమె కంప్లైంటా మరొకటా మరొకటా కారణం తెలియదు కానీ కొందరు ఐపీఎస్లను అయితే బాధ్యతల నుంచి పక్కన పెట్టారు, కొందరు ఐఏఎస్లను అయితే ట్రాన్స్ఫర్ చేశారు ఇప్పటికే. ఆ తర్వాత వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని నియమిస్తే అది వీళ్లకు నచ్చక వీళ్ళ ఎస్పీలు, వీళ్ళ కలెక్టర్ కలెక్టర్లని ఈ కడుపు మంటగాళ్ళు ఏ విధంగా వార్తలు రాశారో మనం చూసాం. అండ్ పురంధరేశ్వరి ప్రధానంగా కంప్లైంట్ చేసినటువంటి మరో అధికారి కొల్లు రవి రఘురామిరెడ్డి సిట్ చీఫ్గా ఉన్నటువంటి ఆయనను సరే వేరే రాష్ట్రంలో బాధ్యతలు ఇచ్చారు. మామూలుగా కొందరికి ఎన్నికల విధులతో సంబంధం లేని ఐఏఎస్, ఐపీఎస్లకు మన రాష్ట్రంలో వేరే రాష్ట్రానికి ఆ విధంగా మానిటరింగ్ బాధ్యతలు, వేరే బాధ్యతలు ఇస్తూ ఉంటారు. అది క్యాజువల్గానే ఇచ్చారు, లేకుంటే పురంధరేశ్వరి ఫిర్యాదు చేశారని చెప్పి ఇచ్చారు, నాకైతే సమాచారం లేదు. అంటే ఇప్పుడు తాజాగా మనకు వస్తున్నటువంటి సమాచారం ఏంటి అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి మీద ఇటు పురంధరేశ్వరి, చంద్రబాబు పూర్తిగా వాళ్ళని ఆయన మార్చాలి అని చెప్పి హై లెవెల్లో రికమ ఏమంటారు రికమెండేషన్లు పెట్టి వాళ్ళని అడుగుతూనే ఉన్నారని, అండ్ కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా వీళ్ళు ఫిర్యాదు ఇస్తే దాని మీద రాష్ట్ర ప్రభుత్వ ఒపీనియన్ ఏంటో కేంద్ర ఎన్నికల సంఘం అడిగింది అని, అండ్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎవరైతే ఉంటారో ప్రధాన అధికారి ఒకవేళ చీఫ్ సెక్రటరీని మార్చాల్సి వస్తే నెక్స్ట్ ఐదు మందితో కూడినటువంటి సీనియర్ అధికారుల ఐఏఎస్ అధికారుల పేరు ఏదైతే ఉంటుందో ఆ ఐదు మందితో ఒక జాబితాను కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించారు అన్నది సమాచారం. బట్ కంప్లీట్గా ట్రిగ్గర్ అవుతారా లేదా, మారుస్తారా లేదా చూడాలి వెరీ సూన్. బట్ సమాచారం ఏంటి అంటే, అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా అయితే ఆల్రెడీ బ్రేకింగ్ వేసేస్తుంది, జవహర్ రెడ్డికి స్థానచలనం, రేసులో ఐదు మంది అని. బట్ ఐదు మందిని పంపించారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఐదు మంది అధికారుల్లో నీరబ్ కుమారు, సిసోడియా, రజత్ భార్గవ, శ్రీలక్ష్మి, ఇలా నలుగురు ఇంకొక ఎవరో ఉన్నట్టు ఐదు మంది. ఇందులో ప్రధానంగా నీరబ్ కుమార్కే చీఫ్ సెక్రటరీ బాధ్యతలు ఇవ్వచ్చు అని. బట్ ఏ కారణం లేకుండా తన ఎన్నికల విధుల్లో ఎక్కడే కూడా అలసత్వాన్ని ప్రదర్శించకుండా జవహర్ రెడ్డి గారిని మార్చాల్సిన అవసరం ఏంటో, అటు సైడ్ వాళ్ళు మాకు నచ్చలేదు అని చెప్తేనే మార్చేస్తారా తెలియదు మరి. అంటే ఏ కారణం చేత మారుస్తారు అన్నది కూడా ఇంపార్టెంటే కదా. ఇంక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఐఏఎస్, ప్రతి ఐపీఎస్ ఎవరూ మాకు నచ్చట్లేదని చెప్పి విపక్షాలు చెబితే, ఇక నేను ఇంతకు ముందే చెప్పాను, వాళ్ళ స్టూడియోల్లో పనిచేసే యాంకర్లను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు ఐఏఎస్లుగా తీసుకురావాలి. ఇంకా మరి వాళ్ళ స్టూడియోలో పనిచేసే సెక్యూరిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇంకా ఇండియన్ పోలీస్ సర్వీస్ కింద వాళ్ళని తీసుకురావాలి వాళ్ళు చెప్పేదాని ప్రకారం. సరే, ఎనీ how చూద్దాం. మొత్తం మీద జవహర్ రెడ్డి టార్గెట్గా వీళ్ళైతే గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది సఫలీకృతం అయింది అని చెప్పి టీడీపీ మీడియా అంటుంది. మరి అవుతుందా లేదా అన్నది వెరీ వెరీ సూన్ క్లారిటీ వస్తుంది, చూద్దాం.